జనగామ పట్టణ కేంద్రంలో తోపుడు బండ్లు పండ్లు కూరగాయలు పూల దుకాణాలు సోడా బండ్లు ఇతర వస్తువులు అమ్ముకునే చిరు వ్యాపారులతో వెండింగ్ కమిటీ వేసి హాకర్స్ జోన్ ఏర్పాటు చేసి వెండర్లకు ప్రభుత్వ గుర్తింపు కాటు ఇవ్వాలని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి బుధవారం రోజున సీఐటీయూ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో స్థానిక అంబేద్కర్ చౌరస్తా నుండి కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేశారు ఈ ధర్నాకు సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి సొంచు విజేందర్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ జనగామ పట్టణ అభివృద్ధి పేరుతో మున్సిపల్ పోలీస్ అధికారులు పోలీసులు ట్రాఫిక్ అంశాల పేరుతో చిరు వ్యాపారులను బండ్లు పెట్టనివ్వకుండా వ్యాపారాలు చేసుకునే కడుపేదలకు ప్రత్యామ్మ ఏర్పాట్లు చేయకుండా వారి బండ్లను తొలగించడం వారిని ఇబ్బంది పెట్టడం సరైంది నేపథ్యంలో మనము ఆకర్షితు ఏర్పాటు చేసి మనందరికీ ఒక వ్యాపారం సజావుగా సాగే విధంగా మున్సిపల్ అధికారులు పోలీస్ అధికారులు మనకు సహకరించాలని చెప్పేసి ఈ సందర్భంగా పోలీస్ మున్సిపల్ అధికారులను కోరుతా ఉన్నాము అట్లాగే మున్సిపల్ అధికారులు చేయాల్సినటువంటి కనీస బాధ్యత సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఏదైతే ఉండదో ఆకర్ష ఏర్పాటు చేయాల్సిన బాధ్యత సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఇచ్చేది కానీ మున్సిపల్ అధికారులు ఆకర్షితో ఏర్పాటు చేయకుండా ఈరోజు అధికారులతో మన మీద చేస్తూ వేదికలు గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది ఇలాంటి నేపథ్యంలో పోలీస్ అధికారులు కూడా కొంతమంది తీసేయాలని చెప్పేసి అని మీ మంది తొడగిపోయి అనేక వేదికలు జరుగుతున్నటువంటి పరిస్థితి ఉన్నది ఇలాంటి నేపథ్యంలో వారి సుప్రీంకోర్టు ఇటువంటి గైడ్లైన్స్ ఏదైతే ఉన్నదో వాళ్ళందరికీ కుర్తుకార్డు ఇవ్వాలి ఆకాశ వెండర్ కమిటీలు ఏర్పాటు చేయాలి వెండర్ కమిటీల ద్వారా పదవేస్తేనా కలిపి అందరికీ న్యాయం జరగని విధంగా చూడాల్సిన బాధ్యత చట్టంలో ఉన్నది ఆ చట్టాన్ని అమలు చేయాల్సిన బాధ్యత మున్సిపల్ అధికారుల పైన ఉన్నది కానీ మున్సిపల్ అధికారులు వెండర్ కమిటీలు ఏర్పాటు చేయకుండా కలెక్టర్ పదవి వేస్తాడో ఈ వెండర్ కమిటీ ఏర్పాటు చేయాలి కానీ అక్కడ వెండర్ కమిటీలు ఏర్పాటు చేయకుండా అన్ని సంబంధాలు వేధింపులు అట్లాంటి సంస్థలు మన సంస్థలు లక్ష రూపాయలు ఆర్థిక సహాయం అందించి మనందరికీ ఎక్కడ అక్కడే ప్రజా విధంగా మన కలెక్టర్ గారు కాబట్టి తెలంగాణ ఈ రోజు కలెక్టర్ కొత్త ఇవ్వడం కోసం వెళ్తా ఉన్నాం మరి కలెక్టర్ గారు సానుకూలంగా ఇద్దరి నెడల మరి మండల కేంద్రాల్లో పట్టణ కేంద్రాల్లో ఉన్నటువంటి బెండంగ ఉద్యమాలు నియవంటి అవసరం ఉన్నదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను కాబట్టి ఏది ఏమైనా మరి వాళ్ళకంతా సానుకూలంగా స్పందించాలి సానుకూలంగా స్పందిస్తే మన భక్తులు ముందుకు పోతాయి మన పిల్లల భవిష్యత్తు ముందుకు పోతాయి కాబట్టి అందరూ కూడా మనందరూ సమయంలో పాటించి మన గారు చెప్పేటువంటి విషయాన్ని ఇది మరి భవిష్యత్తు కార్యక్రమం గత ఇరవై రోజుల కాలం నుండి జనగామ పట్టణంలో ఎన్నలేని విధంగా మున్సిపల్ అధికారులు పోలీస్ అధికారులు మరి చిరు వ్యాపారులు వేసుకున్నటువంటి కూరగాయల వ్యాపారస్తులపై తోపుడు పండ్ల వ్యాపారస్తులపై పండ్ల వ్యాపారస్తులపై వేధింపులకు గురి చేస్తూ దుకాణాలు ఎత్తివేయాలని చెప్పేసి అని ఈరోజు వేధిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది ఈరోజు ప్రభుత్వం బాధ్యతను సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ని పాటించకుండా ఆకర్షకు ఆకర్ష జ్వన్స్ ఏర్పాటు చేయకుండా వెండర్ కమిటీలు ఏర్పాటు చేయకుండా ఈరోజు మరి చిరు వ్యాపారులు ఇబ్బందులు గురి చేయడం సరైనటువంటి చర్య కాదు వెంటనే మరి జోన్స్ ఏర్పాటు చేసి చిరు వ్యాపారులకు మరి ప్రభుత్వం సహకారం అందించాలని చెప్పేసి అని మరి సిఐటిగా ప్రభుత్వాన్ని అధికారులను కోరుతా ఉన్నాం ఇది కాకుండా మరి మున్సిపల్ అధికారులు కనీసమైనటువంటి మరి ప్రత్యామ్నాయ మార్గాలు ఏర్పాటు చేయకుండా ఆకర్ష జోన్స్ ఏర్పాటు చేయకుండా ఈరోజు ఆకర్షకు అట్లాగే మరి వెండర్స్ కు వెండర్ కార్డులు ఇవ్వకుండా మరి ఇబ్బందులు పెడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది మున్సిపల్ అధికారులు వచ్చి నీ బండి కాలబెడతాం కూలగొడతాం అని చెప్పేసి అని భయ గురి చేస్తున్నటువంటి ఉన్నది విషయాన్ని గత వారం రోజుల క్రితం మున్సిపల్ కమిషన్ గారికి రాతపూర్వకమైనటువంటి లెటర్ ఇవ్వడం జరిగింది అయినా ఇలాంటి స్పందన లేదు అయినా స్పందించకపోవడం వల్లనే ఈ రోజు జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమం చేసి మరి వివిధ డిమాండ్లతో కూడినటువంటి వినతి పత్రాన్ని జిల్లా కలెక్టర్ గారికి ఇస్తా ఉన్నాం అయినా సమస్య పరిష్కారం కాకుంటే మరి జిల్లా వ్యాప్తంగా మండల కేంద్రాల్లో పట్టణ కేంద్రాల్లో ఉన్నటువంటి పెండర్స్ అందరినీ ఐక్యం చేసి పెద్ద ఎత్తున జిల్లా వ్యాప్త ఉద్యమం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం